ఒక్క విషయం అని కాదు, అసలు ఏ విషయం మీరు తీసుకున్న ఇవాళ మనం అనుసరిస్తున్న జీవన విధానం అంతా తప్పే.
అవును. అవును.
చదువుకున్న తర్వాత సంధ్యావందనం మానేయాలని ఉన్నదా? ఆధునికత పేరిట సాంప్రదాయాలను వదులుకోవాలని ఉన్నదా? ఈ సాంప్రదాయాలు దాని ప్రతి వెనుక సైన్స్ కదా పెట్టింది. బొట్టు పెట్టుకునే దగ్గర నుంచి, చెవులు కుట్టే దగ్గర నుంచి, ముక్కు పుడక పెట్టుకునే దగ్గర నుంచి, మెట్టలు ధరించే దగ్గర నుంచి, మాంగళ్యం ధరించే దగ్గర నుంచి, గాజులు వేసుకునే దగ్గర నుంచి, కాటుక పెట్టుకునే దగ్గర నుంచి, ప్రతి దానిలో ఏవైతే నల్లపూసలు ధరించే దగ్గర నుంచి అన్నింటి వెనుక సైన్సే. వదిలేసుకుంటున్నాం. ఈ వదిలేసుకునే లక్షణాలన్నీ నీలో ఉంటాయి కాబట్టి ఈ భూమి ప్రజలు నిన్ను వద్దంటున్నారా, పొమ్మంటాడు అక్కడ కలిపురుషుడు.
హ్మ్.
ఏమిటి నీలో ఉన్న లక్షణాలు? అయిన దానికి కాని దానికి పోట్లాడుకోవడం జరుగుతుందా లేదా?
అవునండి.
ఇతరులను మోసగించడం జరుగుతుందా లేదా?
చాలా ఎక్కువగా.
లోపల ఒకటి పెట్టుకుని పైకి మరోలా మాట్లాడటం జరుగుతుందా లేదా?
కొందరు రెట్లు ఎక్కువగా.
సాంప్రదాయాలు వదులుకోవడం జరుగుతుందా? ప్లాస్టిక్ తోరణాలు పెట్టుకుంటున్నాం, మామిడి తోరణాలు వదిలేసి ప్లాస్టిక్ ముగ్గులు వేసుకుంటున్నాం కదా, అంతా ప్లాస్టిక్ మయమే చేస్తున్నాం కదా, సాంప్రదాయాలను వదిలేసుకున్నాం కదా, ప్లాస్టిక్ బొట్టులే పెట్టుకుంటున్నాం కదా.
అవును. అవును. అవును.
ఏమ్మా ఇతరుల యొక్క సంపదలను దోచుకోవడం, సంపాదన దాచుకోవడం జరుగుతుందా లేదా?
అవును.
ఇవన్నీ కలికొన్న లక్షణాలురా. కాబట్టి నువ్వు వెళ్ళిపో దయచేసి. ఈ భూమి పవిత్ర భూమి, ఇది ఆర్యావర్తనమైన బ్రహ్మావర్తనమైన పుణ్యభూమిరా, దయచేసి నువ్వు ఇక్కడ ఉండమాకు అని బ్రతిమాలుతాడు.
హ్మ్.
చివరికి ఇచ్చేసి ఆ బంగారంలోనే సరే వరం ఇచ్చేసరికి బంగారం. ఇవాళ నేను ఈ సెల్ ఫోన్, ఈ ఈ సాంకేతిక పరిజ్ఞానం గురించి కూడా పిల్లలకి నేను అదే చెప్తుంటా.
అది. అవును.
ఆనాటి మన మహర్షులందరూ కూడా తపస్సు చేసి దేని మీద చేశారు?
హ్మ్.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చుని యథార్థం మీద ప్రయోగాలు చేసి మనకు అందించారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చున్నారు, వాళ్ళు ఎక్కడికి పైకి ప్రాక్టికల్గా వెళ్ళలేదు, కూర్చుని మనకు అన్నీ అందించారు.
అవును. అవును.
అట్లాగే కొంతమంది తపస్సు చేశారు లోకకంటకం కోసం కూడా. రావణాసురుడు లాంటి వాళ్ళు చావే ఉండకూడదని ఒకడు, స్త్రీల చేతిలోనే చావకూడదని ఒకడు, ఎవరు నా చేయి మీద పెట్టి నా చేయి ఎవరి మీద పెట్టిన వాడు భస్మం కావాలని ఒకడు, ఇలా కోరికలు కోరితే తపస్సుకు మెచ్చి వాళ్ళు కోరిన వరాలు ఇచ్చేశాడు కదా, ఇచ్చేశాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఇవాళ ఇచ్చేసిన తర్వాత ఏమైంది? వాళ్ళు కోరిన కోరికే వాళ్ళకి శాపమైంది. చివరికి ఆ కోరిన కోరికే శాపమైంది.
అవును.
ఇవాళ మనం ఆధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం పేరిట మనం ఏదో గొప్పగా సాధించామనుకున్నది కూడా సైంటిస్టులు తపస్సు చేసి అందించినటువంటి ఇది కూడా మళ్ళీ తిరిగి మనకు శాపమే అవుతోందిరా. ఒరే నువ్వు కోరుకున్నావుగా, నేను ఇచ్చేశాను, ఇచ్చిన తర్వాత నీకే తెలుస్తుందిలే, నీ భార్య నీ భార్య కాకుండా పోతుంది, భర్త భర్త కాకుండా పోతాడు, నీ పిల్లలు నీ పిల్లలు కాకుండా పోతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీని తర్వాత ప్రాక్టికల్గా నువ్వే అనుభవించమని మనకి ఇచ్చేశాడు రా వరం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అనుభవించి చస్తున్నాం. ఆనాటి మన తపస్సంపన్నులు చేసినటువంటి వాడిని ఉపసంహరించుకునే విధానం వాళ్ళకి తెలిసేది.
హ్మ్.
ఇవాళ సైంటిస్ట్కి ఉపసంహరించుకునే విధానం తెలియదుగా, కాబట్టి మనం అనుభవించి తీరవలసిందే ఇవన్నీ. మనకి మనంగా ఈ సెల్ ఫోన్ నాకొద్దు, ఈ టీవీ నాకొద్దని మనకు మనంగా సముద్రంలో పారేసుకుని బహిష్కరించుకుంటే తప్ప దీనికి విముక్తి లేదురా అని చెప్తూ ఉంటాను అంజలి నేను.
తప్ప.
కరెక్ట్ కాదంటావా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ అండి, డౌట్ లేదు అందులో.
కాదా? అసలు జీవితంలో రసమేదమ్మా, ఆ రసానుభూతిని కోల్పోతున్నాం కదా.
అవును కదా.
అన్నంలో రుచి లేదు, ప్రేమలో రుచి లేదు, దేనిలోనూ రుచి లేదుగా మనకి ఇవాళ.
అవును. మరి ఈరోజు పా తాగే పాలు కూడా కల్తీ అయిపోయాయి.
అది కూడా కల్తీ ఎక్కడుందమ్మా?
ప్యూరిటీ ఎక్కడుంది చెప్పండి?
భయంతో తాగుతున్నాంగా. పైగా రోజు వాట్సాప్లో పంపించి ఇంకా భయం చేస్తున్నారు. ఆ కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, అమ్మ మాంసం దుకాణాల దగ్గర నుంచి వాళ్ళ ప్యాకెట్లు ఏ విధంగా మోసం చేసి ఇస్తున్నారు, మనకు ఆఖరికి కొబ్బరికాయ లావైపోవాలని చెప్పి కూడా దాని చెట్లలో ఏ విధంగా కెమికల్స్, ఇవన్నీ కూడా వాట్సాప్ చూసినా ఇంకా భయంగా బ్రతి. ఇక ప్రతి నిమిషము భయం భయం భయంగా బ్రతి.
అవును.
పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయి భయపడుతున్నాడు, పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి భయపడుతోంది, భయంగానే కాపురం చేస్తున్నారుగా.
అవును. అవును. అవును.
ఇలాంటి భయమైన స్థితిలోనా? కాబట్టి భయం లేని పరిస్థితి ఎక్కడుంటుందో చెప్పనా అంజలి? పండితుడికి మరో పండితుడంటే భయం, తనకంటే ఎక్కువ పేరు ఎక్కడ తెచ్చుకుంటాడో అని వాడితో భయం, కింద వాడికి కింద పైవాడికి కింద వాడితో భయం,
హ్మ్. హ్మ్.
ఏమ్మా సంపాదించినటువంటి వాడు చోరులతో భయం, ఇప్పుడు ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కడితో భయపడుతున్నాడు.
అవును. అవును. అవును.
భయం లేని చోట ఎక్కడైనా ఉన్నది అంటే అది ఒక్కటే దేవాలయం, నిర్భయం. దేవుడు లేకున్న చోటే భయం ఉండదు. భయం లేని చోట ఒక్క దేవాలయం దగ్గరే దొరుకుతుంది మనకి. అవునా కాదంటారా?
అవును.
కాబట్టి అందుకనే లాహిరి మహాశయుడు ఒక మాట చెప్పాడు, పదే పదే చెప్తున్నాను ఈ మాట, నీకు చెప్తున్నానమ్మా.
నిజం.
నువ్వు ఎవరివాడివి కాదు, నువ్వు ఎవరివాడివి కాదని, ఎవ్వరూ నీవారు కాదని ఇప్పటి నుండే తెలుసుకో. ఏదో ఒక రోజున హఠాత్తుగా ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసి వస్తుందని, ఆ వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ ఏదీ కూడా నువ్వు వదిలిపెట్టిపోవలసే వస్తుందని తీసుకెళ్ళవని ఇప్పటి నుండే గ్రహించుకో.
తీసుకోండి. హ్మ్.
అందుకే చిన్నప్పటి నుండి భగవంతుడితో పరిచయం పెంచుకో. ఎంత సత్యం ఇది, గొప్ప సత్యం కదమ్మా ఇది.
నిజం. నిజం అండి.
కాదు నిజమే, ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. చిన్న దోమగుడిదైనా చనిపోతున్నాం, అనేక రకాల కొత్త కొత్త వ్యాధులు వచ్చేస్తున్నాయి మనకి.
అవును.
ఈ సత్యాన్ని ఇప్పటి నుండైనా కొంచెం తెలుసుకోగలిగితే,
హ్మ్.
కొంతమంది విశిష్టమైనటువంటి వ్యక్తులను ఇప్పుడే కనుక మనం తయారు చేసుకోగలిగితే, ఆ విశిష్ట వ్యక్తుల మీదనే మళ్ళీ తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది.
హ్మ్.
ఇది ఇప్పుడు కలియుగంలో ఉన్నాం కదా మనం.
అవునండి.
ఇప్పుడు పంట వచ్చేంత వరకు ఇప్పుడు చల్లిన విత్తనాల మీదే కదా వ్యవసాయం అంతా ఆధారపడి ఉంది.
అవునండి.
నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ గింజలు పండాలంటే ఇప్పుడు ఇప్పుడు గింజలే రేపు విత్తనాలుగా వేస్తాం.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆలోచనా పరులు ఎవరైతే ఉన్నారో, సంఘం గురించి, సమాజం గురించి, దేశం గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదనే మళ్ళీ నెక్స్ట్ యుగం ప్రారంభమవుతుంది.
అవును.
ఇది భాగవతం చెప్పిందమ్మా. ఇది
అవును.
హ్మ్.
ఎవరైతే ధర్మం వెంట దైవం వెంట అడుగులు పడతాయో వాళ్ళకి సన్నివేశాలు చకచకగా నడిచి వచ్చి వాళ్ళ మీదనే మళ్ళీ యుగం ప్రారంభమవుతుంది అనేది సత్యం. ఎందుకని అందుకని ప్రకృతి కూడా జల్లెడ పడుతోంది అందరినీ.
అవును.
ఆ జల్లెడలో తేలుతున్నాయి. మీ తాలు మేలైనవన్నీ కూడా మిగులుతాయి, తాలైనవన్నీ కాలగర్భంలో కలిసిపోతాయిగా.
అవును.
కాబట్టి మేలైన విత్తనాల మీదనే మళ్ళీ యుగారంభం అవుతుంది.
ఓ
అది మనం ప్రయత్నం చేయాలనేది నా తపన.
నిజమండి.
అందుకని విశే అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఇప్పుడు ఏదైతే అంటున్నామో ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే భగవద్గీతే మన వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి గ్రంథమే కదా అది.
హ్మ్.
ఆ గ్రంథాన్ని అనుసరించి కనుక విశిష్ట వ్యక్తులు ఎప్పుడైతే తయారవుతారో అది డిగ్రీలతో సంబంధం లేదు, ఆ వ్యక్తుల మీదనే మిగతా యుగం ప్రారంభమవుతుంది. ఇది సత్యమే కదా, మనకు మన కళ్ళ కట్టినట్టు అర్థమవుతుంది కదా.
అవునండి. అమ్మ బ్యాటరీ మార్చండి.
దానికోసం పెద్దలైనటువంటి వాళ్ళను ప్రయత్నం చేయాలి, మేధావులైనటువంటి వాళ్ళు మేలుకోవాలి. ఇది నేను చెప్పేది. ఇంతకన్నా ఏముంటుంది చెప్పమ్మా.